తుర్కపల్లి మండల్ మనం చూసుకోవచ్చు, ఈనాడు కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా మార్చినట్టుగా మనము చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే కోనాపూర్ గ్రామ అభ్యర్థిగా వేయడం, అదే విధంగా ఎవరు ముందుకు రాకపోవడంతో ఈనాడు చాడ భాస్కర్ రెడ్డి గారు చేసినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి, ప్రజలు గుర్తించినారు. సో ఎనానిమస్ గా ఈనాడు గ్రామ ప్రజలందరూ ఎన్నుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తున్నాం. సో మొత్తానికి కంగ్రాచులేషన్స్ అన్న, ఒక ప్రజలు మీకు ఆ విధంగా తీర్పునియడం చాలా సంతోషకరంగా.
Thank you, thank you అన్న,
సో ఎందుకు అట్లా టర్న్అవుట్ అవ్వడం జరిగింది?
thank you.
సో చాడా భాస్కర్ రెడ్డి గారి గురించి ప్రజాస్పందన ఎట్లా ఉంది అసలు?
ముందుగా మీ V7 news channel వారి ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ఈరోజు కోనాపూర్ గ్రామంలో గత 10 సంవత్సరాలుగా నేను ఒక ఉప సర్పంచ్గా అనేక సమస్యలపై అనేక మందికి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఊర్లో ఏ చిన్న పని ఉన్నా, ఏ బీదవానికి ఆపద వచ్చినా ముందుండి నడిపిస్తున్నా కాబట్టి ఈరోజు నా మీద పోటీ చేయడానికి కూడా కొద్దిగా ఆలోచన చేసిర్రు. ఆయన అయితేనే 10 సంవత్సరాల నుంచి ఊరును పట్టుకొని ఉన్నాడు, 10 రూపాయలు ఖర్చు చేస్తున్నాడు, మంచి చెడ్డకు చావు బతుకులకు అన్నిటికీ ఉంటున్నాడు. ఆయనకైతేనే ఒకసారి అవకాశం ఇస్తేనే ఊరును డెవలప్ చేస్తాడనే ఉద్దేశంతో ఈరోజు నాకు మనకు సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి అందరికీ కోనాపూర్ గ్రామ ప్రజలకు ముందుగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే ముందు ముందు ఇంకో మంచి పనులు చేస్తూ గ్రామంలో మండలంలోనే మంచి గ్రామంగా తీర్చిదిద్దుతానని మా కోనాపూర్ గ్రామ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను.
సో ఈనాడు పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా చాడా భాస్కర్ రెడ్డి అంటే మండలంలో కాదు నియోజకవర్గంలో గుర్తుండేటట్టు మొత్తం హిస్టరీ వచ్చేసిన మీది. సో ఎందుకు అట్లా అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది అసలు చాడా భాస్కర్ రెడ్డి గారు అంటే ఏంది? మీ ఆత్మసాక్షిగా ప్రజలకు ఏం చెప్పాలి?
నేను ఎమ్మెల్యే గారికి, బీర్ల ఐలయ్య గారికి దగ్గర ఉంటూ తుర్కపల్లి మండలంలోని పైలట్ ప్రాజెక్టుగా కోనాపూర్ గ్రామాన్ని ఎంపించుకొని మా కోనాపూర్లో ఉన్నటువంటి బీద ప్రజలకు ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లే కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ ఫస్ట్ విడతగా నా కోనాపూర్ ఇప్పించుకోగలిగిన దాంతో నాకు నాపై నమ్మకం ఏర్పడింది. ఈయన ఎమ్మెల్యే దగ్గర ఉంటాడు, ఏదైనా పని చేస్తాడు, మాకు అందరికీ ఆదుకుంటాడనే ఒక్క సుచరిత్రంతో వాళ్ళు నాకు నా వైపు మొగ్గు చూపడం జరిగింది. నా మీద కంటెస్ట్ చేయడానికి కూడా ఆలోచన చేసిర్రు. ఆయన అయితే అధికార పార్టీలో ఉన్నాడు, ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నాడు, ఆయన అయితేనే ఊరిని ఏదో విధంగా డెవలప్ చేస్తాడు. ఎవరు పోటీ చేసినా మళ్ళీ అధికారం లేదు కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేసిర్రు, మేము చేసినా కూడా వేస్టే, మళ్ళీ ఆయన మీద పోటీ చేసినా కూడా ఓడిపోతామేమో ఒక అనాలోచన నిర్ణయాల వల్ల వాళ్ళు మాకు కట్టడం జరిగింది.
సో మొత్తానికి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో మీ వర్షన్ ఏం చెప్పాలనుకుంటారు తుర్కపల్లి మండల ప్రజలకి, ఆలయ నియోజకవర్గ ప్రజలకి, బీర్ల ఐలయ్య గారికి ఏం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు అసలు?
ఈరోజు తుర్కపల్లి మండలంలోని 33 గ్రామ పంచాయతీల్లో ఆల్రెడీ నాతో పాటు ఇంకో 4 యునానిమస్గా అయినాయి. అవి కాకుండా కూడా ఈ రేపటి వరకు టైం ఉంది, ఇంకొక 2-3 కూడా అవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మా అభ్యర్థులందరినీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే, ఇవి అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ప్రజాప్రభుత్వం అందరికీ ఇందిరమ్మ ఇళ్ళే కానీ, మన కరెంటు ఉచిత కరెంటు 200 యూనిట్లే కానీ, సన్న బియ్యంతో పాటు మహిళలకు ఈరోజు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. ఈరోజు ప్రజాప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకే పెద్దపీట వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి మీ ఊర్లను అభివృద్ధి చేసుకోవాల్సిందిగా ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నారు.